ముందుగానే ఊరి ఆడపడుచులు మహాలక్ష్మి వలె ముస్తాబై సింగారంతో బతుకమ్మ చుట్టూ తిరుగుతూ ఆటపాటలతో ఎంతో సంతోషంగా బాజా భజంత్రీలతో ఈ పండుగను జరుపుకోవడం ఆనవాయితీ. నవీపేట్ మండల వ్యాప్తంగా ఘనంగా బతుకమ్మ సంబరం. తెలంగాణ రాష్ట్రం అంటే బతుకమ్మ పండుగ మహిళలు గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. తీరొక్క పూలను తెచ్చి బతుకమ్మను పేర్చడం, బంతి పూలు, తంగిడి పువ్వులు, గునుగు పూలతో పేర్చడం జరుగుతుంది. ఇవాళ రెండో రోజు బతుకమ్మ పండుగ అటుకుల బతుకమ్మగా పిలవడం, రెండు వరుసలు పేర్చడం జరుగుతుంది. చిన్న పెద్ద ఆడపడుచులందరూ కలిసి బతుకమ్మ పండుగను బతుకమ్మ పాటలకు ఆటపాటలకు ఆడడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విడిసి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. V D C chairman Sridhar Babu, cashier Lingareddy, సభ్యులు గొల్ల సాయిలు, నేరేడు సాయిబాబా, సుంకర ముత్యం, గ్రామ ప్రజలందరూ పాల్గొనడం జరిగింది.
అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆరాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో, అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయ్య నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయ్యను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.